హాయ్ అండి. దబ్బకాయ, నిమ్మకాయ, పటికి బెల్లం, పంచదార. మనం ముప్పై నిమ్మకాయలు, రెండు దబ్బకాయలు, కేజీ పటికి బెల్లం, అర కేజీ పంచదార. దీనికి మెజర్మెంటు మనకు ఎంత జ్యూస్ వస్తుంది అనేది మెజర్మెంట్ చూసుకొని దాన్ని బట్టి మనం స్వీట్ వేసుకోవాలి. ఇదిగోండి దబ్బకాయ ఇలా నులిమితేనే నరస ఆ రసం అనేది వచ్చేస్తుంది. ఈ సీజన్లో దబ్బకాయలు కదా ఇవి వచ్చేయి. కొంతమంది పచ్చడి పెట్టుకుంటారు. పచ్చడి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. పరగడుపున ఒక దబ్బకాయ తింటే చాలా కళ్ళు తిరగటం, పైత్యం అనేది తగ్గుద్దని పెద్దవాళ్ళు చెప్తారు. ఇదిగోండి పటికి బెల్లం అర కేజీ అయితే నేను వేస్తున్నాను. ఈ వాటర్ జ్యూస్లోనే వేసేస్తే అది కొంతవరకు కరిగిపోయిద్ది. ఆ తర్వాత నిమ్మకాయలు కూడా దానిలోనే పిండేసుకుంటే రెండు కలిపి జ్యూసులో ఇలా చేసుకొని మనం స్టవ్ మీద మరిగించుకోవాలి. ఈ సీజన్లో మనం ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎండాకాలం ఇదే నిమ్మకాయ డజన్ పాతిక రూపాయల నిమ్మకాయలు, ఒక్కొక్క నిమ్మకాయ పది రూపాయలు అమ్ముతారు జ్యూసులు కొని అడుగుతారని. దబ్బకాయలైతే అసలు ఇప్పుడే నలభై రూపాయలు చెప్తున్నారు ఒక్కొక్కటి. ఆ టైంలో అసలు ఉండవు కూడా. ఇదిగోండి అర కేజీ పంచదార వేసాను, అర కేజీ పటికి బెల్లం వేసాను. అప్పుడు మనకు లీటర్ జ్యూస్ వచ్చింది. రెండు కలిపి లీటర్ జ్యూస్ అయింది. ఇలా జ్యూస్ చేసుకొని మన స్టవ్ మీద పెట్టి సన్నగా మరగనివ్వాలి. మరగనిస్తే కొద్దిగా లైట్గా మనకు తేనెలాగా వచ్చేలా కలరు చూసుకుంటే అది తొందరగా చూసేవాళ్ళు తేనె అనుకుంటారు. తేనె అయితే కాదండి. ఇలాగనే స్టోర్ చేసుకుంటే మనం తేనె షేప్లోనే కలర్లోనే వస్తుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది జ్యూసుల్లో. వేరే బయట వాడకుండా ఎట్లా పడితే అట్లా జ్యూసులు బయట తాగితే మనకు మంచిగా కాయలు కడిగి ఫ్రెష్గా ఇవ్వరు. ఇదిగోండి స్టవ్ మీద పెట్టి పావుగంట మరగనివ్వాలి. ఆ నురుగంతా పోతే అప్పుడు అవన్నీ కరిగిపోయి కలర్ షేడ్ మారిపోతుంది చూడండి, తేనెలా అయిపోతుంది. ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి కొద్ది కొద్దిగా వస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడిప్పుడే నురుగు వస్తుంది.
ఇంకొద్దిగా వస్తే మనకు సరిపోతుంది.
ఇంకొద్దిగా వస్తే సరిపోతుందండి. ఈరోజు నేను ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. మనం జ్యూసులు చేసుకున్నప్పుడు పుదీనా, కొత్తిమీర ఇలా మన సమ్మర్లు ఏదో ఒక జ్యూసులు చూ చేసుకుంటూ ఉంటాం కదా. ఒక సమ్మర్ అని ఏముంది, ఎప్పుడంటే అప్పుడే జ్యూసులు తాగుతున్నారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటున్నారు. పూర్వకాలంలో లేరు. ఇప్పుడు అన్ని విధాలుగా అన్నీ తింటున్నారు. బయట ఫుడ్స్ తింటున్నారు, ఇళ్ళల్లో చేసుకునే వాళ్ళు కొంతమంది ఇళ్లల్లో తింటున్నారు. కాకపోతే మన ఇంట్లో మనం చేసుకొని తింటే మనం ఆరోగ్యంగా ఉంటామన్న ఆలోచనతో నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఇదిగోండి ఇలా మోళ్ళు తెప్పించుకున్నాను. అన్నీ ఇలా కలియబెట్టుకొని కొద్ది కొద్దిగా మోళ్ళలు వేసుకొని
నేను డీపర్లో పెడితే అది గడ్డగడుతుంది. ఆ తర్వాత జిప్ లాక్ కవర్లు వేసుకొని నేను ఎప్పుడు కాకరకాయ జ్యూస్లో ఇది వేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఈరోజు ట్రై చేశాను ఎలా ఉంటుందా అని, కాకపోతే మీకు వీడియో పెట్టలేదు. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ప్రతిదీ ఆకుకూరల జ్యూసుల్లో ఇది వేస్తే ఇటు విటమిన్ సి ఉంటుంది పుష్కలంగా. ఆకుకూరల్లో కూడా అన్ని పోషకాలు ఉంటాయి, ఎందులో ఏ పోషకాలు ఉండాల్సినయో. ఇదిగోండి ఇలా డీపర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటా. గులాబీ రేకులు, మందార లిక్విడు ఇవన్నీ నేను స్టోర్ చేసుకుని పెట్టుకోవటం నా మొదటి నుంచి అలవాటు. ఇవి ఈరోజు.